Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. నా ఫేస్ ఏంటి అలా ఉందనుకుంటున్నారా? ఇప్పుడే లేచి బ్రష్ చేశాను. మార్నింగే స్నానం చేసి అయితే రెడీ అయిపోయానండి. చెప్పాను కదా Bodrayi దగ్గరికి వెళ్ళి నీళ్లు పోయాలని చెప్పి, అందుకే రెడీ అయ్యాను. మా అమ్మమ్మ అయితే ఒక చిన్న బిందెలో అయితే వాటర్ తీసుకొని బెల్లం వేసి పువ్వులు కూడా వేసింది. దాన్ని అయితే పసుపుతో పూజించి కుంకుమ పెట్టి వేపాకుతో అయితే తోరణాలు కట్టింది.
బిఫోర్ మ్యారేజ్ అయితే నాకు కాళ్ళకు పసుపు అంటే నచ్చేది కాదు. ఇప్పుడైతే పసుపు పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టం.
మా అమ్మమ్మ అయితే ఇక్కడ నాకు కాళ్ళకు పసుపు పెడుతుంది పాపం.
కాళ్ళకు పసుపు పెట్టించుకున్న తర్వాత అయితే ఆ బిందెని ఎత్తుకున్నాను. ఇంకా వెళ్ళిపోతున్నాము Bodrayi దగ్గరికి.
మేము వెళ్ళేసరికి చూసారు కదా ఎంతమంది వచ్చారో. అందరూ వచ్చి అక్కడైతే బిందెలు పెట్టేసి పక్కన హోమం జరుగుతుంటే అక్కడ కూర్చొని చూస్తున్నారు.
ఈలోపు మేమైతే పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళేసి వచ్చాము. హోమం అయితే ఇంకా అయిపోలేదండి. ఈ లోపు అయితే నేను ఒక 4 రౌండ్స్ వేసి ఉంటానండి ఇంటికి ఉండి అక్కడికి. ఎందుకంటే ఇంటి దగ్గర మా పాపను పడుకోబెట్టి వచ్చాను. మా మమ్మీ ఉంది కానీ తను ఏడుస్తుందేమో అని చెప్పి నేను అక్కడున్నా కానీ నా మనసంతా నా పాప దగ్గరే ఉంది. హోమం అంతా అయిపోయిన తర్వాత కూడా అభిషేకం జరిగిందండి. అభిషేకం అయిపోయిన తర్వాత కూడా తనైతే లేవలేదు. Thank God నేనైతే ఇంటికి వెళ్ళేసరికి అయితే ఏడవలేదు. తను ఎంత ఏడుస్తుందో అని నేనైతే అక్కడ టెన్షన్ టెన్షన్తోనే ఉన్నానండి. హోమం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఎవరైతే పూజలో కూర్చున్నారో వాళ్ళు తీసుకొచ్చిన వాటర్ అయితే ఫస్ట్ పోస్తున్నారు బొడ్రాయికి.
నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత పాలు పెరుగుతో కూడా అభిషేకం చేశారు.
ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే పడుకుండిపోయాను, ఇంకేం షూట్ చేయలేదు ఆ రోజు అయితే. నెక్స్ట్ డే అయితే షూట్ చేశాను. నెక్స్ట్ డే అయితే ముత్యాలమ్మకు బోనం చెల్లించడం అన్నమాట. నెక్స్ట్ డే అయితే మార్నింగే లేచి ముగ్గు అయితే వేశానండి. మా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోయారు. అంటే మనం మార్నింగ్ పర్సన్ కాదన్నమాట. మార్నింగే లేచి ముగ్గులు అవి వేయడం అలవాట్లేదు. మా మమ్మీయే వేసుకుంటారు రోజు. మా మమ్మీ అయితే ఎప్పుడు తిడుతూనే ఉంటుంది, నీకు ముగ్గులే రావు, ఆడపిల్లలందరూ మంచిగా ముగ్గులేస్తారు అని చెప్తుంది.
సరే సర్లే మనకి ఎలాగూ రాదంటుంది కదా, ఈ ఒక్కరోజు వేసి చూపిద్దాం మన టాలెంట్ ఏంటో అని వేశాను. నా ముగ్గులు చూసి అయితే నవ్వుకోకండే. ఇంతకీ ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ముగ్గులు రావు కానీ నాకైతే వంట బాగానే వచ్చండి, పర్లేదు. నేను చేస్తే అయితే అందరూ ఇష్టంగానే తింటారు. మా పాపనైతే ఫస్టే రెడీ చేసేసి పడుకోపెట్టేశానండి. మళ్ళీ నేను రెడీ అయిన తర్వాత కుదరదని చెప్పి అప్పటికే బ్యాండ్ మేళం వాయిస్తూ వచ్చేసారండి. లేట్ అయిందేమో అని చెప్పి మేమైతే తొందర తొందరగా రెడీ అయిపోయాము. నాకైతే శారీ కట్టుకోవడం అస్సలు రాదండి, మా మమ్మీయే కడుతుంది. ఈ శారీ కట్టేటప్పుడు ఎన్ని తిట్లు తింటానో అని భయం వేసింది, కానీ ఫాస్ట్ ఫాస్ట్గానే కట్టేసిందిలేండి. ఎప్పుడు శారీ కట్టించుకున్నా నేనైతే తిట్లు తింటాను పక్కా మా మమ్మీతో.
తిట్లంటే మరీ అలా కాదు కానీ, నీకు శారీ కట్టుకోవడం కూడా రాదా, ఇంకెప్పుడు నేర్చుకుంటావు, నేర్చుకో నేర్చుకో అంటది. నేను అంటాను కదా, నేను వెంటనే రేపే నేర్చుకుంటాను అని అంటా, కానీ తర్వాత మర్చిపోతా, అస్సలు నేర్చుకోను. అంటే నేర్చుకోవాలని నాకు ఉంటుంది, కానీ అది మాత్రం ఎంత ట్రై చేసినా రాదండి, ఇంకా వదిలేశాను. అంటే మళ్ళీ ట్రై చేయను అని కాదు, మళ్ళీ ఈసారి కూడా ట్రై చేసి అయితే పక్కా నేర్చుకుంటాను. చూసారు కదా, బ్యాండ్ మేళం బ్యాచ్ కూడా వచ్చారు. మేమైతే వెళ్ళిపోతున్నాము ఇంకా బోనం తీసుకొని. బోనంతో పాటు ఒక చిన్న మేకపోతును కూడా తీసుకెళ్తున్నామండి బలి ఇవ్వడానికి ముత్యాలమ్మ తల్లికి. ఫస్ట్ అయితే మా తాత నాటుకోడిని బలిస్తా అనుకున్నాడు, కానీ అంకుల్ ఉండి మేకపోతునిద్దాం అందరి పొత్తులో అని చెప్పి మేకపోతునైతే తీసుకొచ్చారు వాళ్ళు. ఇంకా మేము కూడా అందులో ఉంటామని చెప్తే అందరం కలిసి అయితే మేకపోతుని తీసుకొని వెళ్ళాము. ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ప్రదక్షిణాలు చేసిన తర్వాత అయితే Bodrayi దగ్గరికి వెళ్ళాము. దీపం అయితే కొండెక్కకూడదు అంటారు, కానీ ఎవరి దీపము గాలికైతే ఉండట్లేదండి. ఇంకేం చేస్తాం, అంతా దేవుడి దయ అని చెప్పి అయితే వెళ్ళిపోయాము. అక్కడ నుంచి అయితే Bodrayi దగ్గరికి వచ్చి అక్కడ కూడా మొక్కేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాం ముత్యాలమ్మ గుడికి. చూశారు కదా, ముత్యాలమ్మ టెంపుల్లో అయితే ఎంతమంది జనాలు ఉన్నారో, చాలామంది జనాలు అయితే ఉన్నారండి. ఇంకా లోపలికి వెళ్ళి అయితే బోనాన్ని అయితే సమర్పించాము. అమ్మవారికి అయితే బోనం సమర్పించిన తర్వాత అయితే బయటకు వచ్చాను. ఇక్కడ చూసారా, మేకపోతునైతే బలివ్వడానికి తీసుకొచ్చారు. మేకపోతుని బలివ్వడానికి తీసుకొచ్చినప్పుడైతే నాకు ఒకటి అనిపించింది, పాపం నోరు లేని జీవిని ఎందుకు బలిస్తున్నారా అని. అంటే అదొక ఆచారం అనుకోవచ్చు, కానీ పాపం అనిపించింది ఆ మేకపోతుని చూస్తే. పక్కన ఒక దాన్ని అయితే గొంతు కోస్తున్నారు. అబ్బో, దాన్ని చూస్తే అయితే నాకైతే మటన్ కూడా తినాలంటే విరక్తి పుట్టిందండి. మేకపోతు అక్కడ జల్తి ఇవ్వట్లేదని చెప్పి అయితే అందరూ మొక్కుతున్నారు. ఒకరి తర్వాత ఒకరైతే మొక్కుతున్నారు. ఇంకా లాస్ట్కి జల్తి ఇచ్చిన తర్వాత అయితే మమ్మల్ని అయితే వెళ్ళిపోమ్మన్నారు మా తాతయ్య. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. మేము వెళ్తుంటే అక్కడ ఒక అమ్మాయి డ్యాన్స్ వేస్తుంది, బాగా వేస్తుంది కదా. అంటే ఇంకా చాలాసేపే వేసింది, కానీ నేను పెట్టేది యూట్యూబ్లో కదా అని చెప్పి నేనైతే ఎక్కువసేపు షూట్ చేశాను కానీ పెట్టలేదు. ఇంకా వచ్చేసి శారీ తీసేసి డ్రెస్ వేసుకున్నాను. తర్వాత అయితే మా పాపకి ఫీడింగ్ ఇవ్వడానికి అయితే నైటీ వేసుకొని పడుకున్నాను. నేను పడుకొని లేసేసరికి అయితే ఏంటా గుమగుమలు కిచెన్లో నుంచి అని వెళ్తుంటే ఇక్కడైతే మటన్ కర్రీ అవుతుంది. మా పెద్దమ్మ చేసిందంట. మా పెద్దమ్మ కోసం మా మమ్మీ టీ పెడుతుంది, హెడేక్ వస్తుందని. మటన్ అయ్యేదాకైతే ఎవరు ఆగలేదండి, అందరూ చికెన్తో తినేశారు. ఇగో మా మమ్మీ అయితే బగారా రైస్ చేసింది, బాస్మతి రైస్తో. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇంకా బగారా రైస్తో చికెన్తో అయితే అందరూ కానిచ్చేసాము. చికెన్ అయితే అయిపోయింది. ఇంకా మటన్ కర్రీ చేయడం అయిన తర్వాత అయితే నైట్కే తినేసాము. ఆఫ్టర్నూన్ ఎవరు తినలేదు. ఇంకా బ్లాగ్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.